అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఆర్గానిక్ పద్ధతిలో వరి సాగు చేయడం ఎలా అనే విషయం గురించి ఈ యొక్క గ్రామానికి వచ్చాము. ఇక్కడ మధు అనే రైతు దగ్గర ఈ విషయాల గురించి మొత్తం తెలుసుకుందాము. మధు గారు,
నమస్తే అండి.
ఆర్గానిక్ పద్ధతిలో వరి సాగు చేయడం ఎలా కొంచెం వివరిస్తారండి?
తప్పకుండా అండి. ఇప్పుడు మనం ఇక్కడ చూసినట్లయితే ఫస్ట్ ఒకసారి అట్లా చూస్తారండి, అక్కడ మనకి ట్రాక్టర్ కనిపిస్తుంది కదండి. ఫస్ట్ మనము పొలంకి నీళ్ళు పెట్టిన తర్వాత ఆ ట్రాక్టర్ తోటి ఫస్ట్ ఇక్కడ దున్నిన విధంగా ఫస్ట్ మనం కల్టివేషన్ చేసుకుంటామండి. కల్టివేషన్ చేసుకున్న తర్వాత కల్టివేషన్ చేసుకుంటాం అంటే ఇక్కడ ఉండేటువంటి ఇప్పుడు అక్కడ పచ్చగా గడ్డి ఉంది కదండి, ఆ గడ్డి అంతా కుళ్ళిపోవటం జరుగుతుంది. తర్వాత మెత్తగా ఇలాగా గడ్డి లేకుండా ఈ పొజిషన్కి వస్తుంది. ఈ పొజిషన్కి వచ్చిన తర్వాత మనము ఆ వరి విత్తనాలు అనేటివి తీసుకొచ్చుకొని వరి విత్తనాలు నానబెట్టుకొని అవి ఒకరోజు నీళ్ళలో వేసిన తర్వాత రెండో రోజు తీసి బయట పెట్టిన తర్వాత సెకండ్ రెండో రోజు ఈవినింగ్ తీసుకొస్తే లైట్గా అంత మొలకలు వచ్చి ఉంటాయి. వాటిని మనం తీసుకొచ్చి తీసుకొచ్చి ఆ కల్టివేషన్ చేసిన దగ్గర మనమంతా నీట్గా చదురు పెట్టుకొని కొంచెము ఒక ఇంచి మందంలో వాటర్ పెట్టుకొని మనం గింజలు కానీ చల్లుకున్నట్లయితే ఫస్ట్ మనకి ఒక త్రీ ఫోర్ డేస్కి మొలకలు ఇలా వస్తాయి. సో ఇలా వచ్చిన తర్వాత ఏంటంటే మనం ఎప్పుడు ఈ నారు మడిలో ఒక వన్ నుంచి రెండు ఇంచులు నీళ్లు ఉండేలాగా చూసుకోవాలి. This is this is the first step అండి. ఈ ఇది అయిపోయిన తర్వాత ఒక వన్ వీక్ టెన్ డేస్కి సెకండ్ టైప్లో వచ్చేసి మనకి ఈ నారు మడి అనేది ఇలా వస్తుందండి. ఇలా వచ్చిన తర్వాత మనకి నారు డ్యూరేషన్ ఉంటుందండి. ఇది చిన్నగా ఉంది. ఇది చిన్నగా ఉన్నప్పుడు తీసి దీన్ని డైరెక్ట్గా మనం పొలంలో నాటడం అనేది వీలు కాదు. అందుకని ఏం చేస్తారంటే మనం ఇక్కడ అందరూ కూడా ఎవరైనా కానీ దీనికి ఒక కాల వ్యవధి ఉంటుంది. ఇరవై ఐదు రోజుల నుంచి ముప్పై రోజులు లేదా ముప్పై ఐదు రోజుల కాల వ్యవధిలో వీటిని కానీ తీసుకొని వాటితోనే అవి కట్టల్లా కట్టుకుంటారండి. కట్టుకొని తీసుకెళ్ళి ఇట్లాగా కల్టివేషన్ చేసినట్టు పొలంలో వాటినన్నీ మనం కై మొత్తం మీద సదర పెట్టుకుంటాము. అక్కడ ఒక కట్ట, అక్కడ ఒక కట్ట, అక్కడ ఒక కట్ట వేసేసుకొని వీటిని నాటుతామండి. వాటిలోంచి కొంచెం తీసి ఇట్లా నాటుతాము. నాటే ముందుగా ఏంటంటే కొంచెము డిఏపి అట్లాంటిది కొంతమంది వాడతాము. నేనైతే ఈ సంవత్సరం ఏం చేశానంటే భూరక్షిక ఆర్గానిక్ ఎరువు అనేటిది ఉందండి. ఆ డిఐటిపితో పాటు కలిపి ఆర్గానిక్ బేస్డ్ వాడాలనే ఒక ఉద్దేశంతో ఆర్గానిక్ ఎరువు వాడటం జరిగింది. ఈ వరి విత్తనాలు కూడా ఏంటి అంటే ఇప్పుడు రాబోయే రోజుల్లో చాలామంది షుగర్ అటాక్ అవటము, నలభై సంవత్సరాలకు ముప్పై ఐదు సంవత్సరాలకు షుగర్ తోటి హాస్పిటల్కి వెళ్ళడం ఇట్లా జరుగుతుంది. అందుకని నేనేం చేస్తానంటే ఇప్పుడు ఈ సంవత్సరం నేను సొంతంగా ఒక మూడు ఎకరాలు చేస్తున్నానండి. సో మొత్తం కూడా షుగర్ లెస్ అనే సీడ్స్ తీసుకోవటం జరిగింది. ఆ షుగర్ లెస్ వల్ల యూజ్ ఏంటంటే సన్నగా ఉంటాయి, మనం ఇంట్లో రైస్ వండుకోవటానికి బాగుంటాయి, ఆరోగ్యపరంగా కూడా రైస్లో షుగర్ కంటెంట్ తక్కువ ఉంటుంది. సో దానికని ఏంటంటే నేను షుగర్లెస్ అనే విత్తనం తీసుకోవటం జరిగింది ఈరోజు. ఇది this is the first step అండి. సెకండ్ స్టెప్కి వచ్చిన తర్వాత కొంచెం కలుపులు వస్తాయి. అవి ఎట్లా వస్తాయి ఏంటి అనేది మనం నెక్స్ట్ మనకి పక్కనే ఉన్నట్టు పొలంకి వెళ్ళి అక్కడ చూద్దాము, రండి చూద్దాం. ఇప్పుడు మనం ఇక్కడ చూస్తున్నాం కదండి, ఫస్ట్ నాటు వేయటానికి ముందు ట్రాక్టర్తో కల్టివేషన్ మనం ఇలా చేసుకొని రెడీ చేసుకున్న తర్వాత నాటు అనేది వేయటం జరుగుతుంది. ఇది కల్టివేషన్ అనేది రెండు సార్లు జరుగుతుంది. ఫస్ట్ డిస్క్ అనేది ఉంటుంది, తర్వాత గిలక అనేది ఉంటుంది. This is the final step. ఇది అయిన తర్వాత నాటు ఎలా వేయాలి అనేది ఇప్పుడు మనం వెళ్ళి చూద్దాం రండి.
మాకు
సో ఈ విధంగా వెళ్ళటం వల్ల ఏంటంటే లోపల ఉన్న గడ్డి మొత్తము కట్ అయిపోయి తొందరగా గడ్డి ఫామ్ అవ్వకుండా ఉండటానికి ఇలా చేస్తారండి. అదే గడ్డి అంతా లోపలే కుళ్ళిపోతూ ఉంది. ఇంతకుముందే మన పూర్వీకులు ఏంటంటే ఎద్దులతోటి అట్లాంటివి చేసేవాళ్ళు. ఇప్పుడు అది చాలా లేట్ ప్రాసెస్, ఎక్కువ చేయలేకపోతున్నారు. కాబట్టి ఇప్పుడు ఎక్కువగా అగ్రికల్చర్లో లేటెస్ట్గా అందరూ ట్రాక్టర్సే యూజ్ చేస్తున్నారండి. సో ఈ విధంగా మనం కల్టివేషన్ చేయడం అనేది జరుగుతుంది. సో ఇప్పుడు తర్వాత మనం నాటు ఎలా వేస్తారు అనేది ప్రాసెస్లోకి వెళ్దాం. ఇందాక మనం చూసాం కదండి, విత్తనాలు పోసిన తర్వాత పొలంలో ఒక ఇరవై ఐదు రోజులు ముప్పై రోజుల కాల వ్యవధిలో ఈ విధంగా నారు వస్తుంది. ఈ వచ్చిన నారుని మొత్తం తీసి ఇట్లా కొంచెం కొంచెం తీస్తారండి. ఇలా తీసిన తర్వాత మొత్తము ఒక ఇట్లా గుత్తి కట్టగా తీసి కట్టేసి ఇట్లా చేస్తారు. సో ఇవన్నీ తీసుకెళ్ళేసి మనం నాటాలనుకుంటున్న పొలంలో కొంచెం అక్కడొకటి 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 వేస్తారు. అవి వేసింది మనం అక్కడ చూస్తున్నామండి. అక్కడ ఒకసారి అక్కడ చూపెట్టు, అక్కడ చూస్తున్నాం కదా, వాళ్ళు మనుషులతోటి కొంచెం కొంచెం ఇలా తీసి నాటుతారు. అది ఎలా నాటుతారు ఎలా వేయాలి అనేది మనం చూద్దాం రండి. చాలు. సో ఇందాక మనం అక్కడ చూసాం కదా, అవి నారులో నుంచి అన్నీ తీసుకొని వచ్చి ఇవన్నీ పొలంలోటి ఇట్లాగ అన్నీ విసిరేస్తారు. విసిరేసిన అయిపోయిన తర్వాత ఇవన్నీ తీసి కొంచెం కొంచెంగా పొలంలో నాటుతారు. అది ఎలా నాటాలి ఏంటి అనేది అక్కడ చూస్తే మనకు అర్థమవుతుంది. ఒకసారి అక్కడ చూసాను.
ఇప్పుడు మనం చూస్తున్నాం కదా, అది డిస్ట్రిబ్యూషన్ చేసిన చిన్న కట్టలు అనేటివి తీసి కొంచెం కొంచెంగా ఇక్కడ గుచ్చడం జరుగుతుంది. అది ఇందాక మనం చూసిన వీడియోలాగా పెద్దగా ఫామ్ అయిపోయి మనకి ఫైనల్ స్టేజ్కి వస్తుంది. సో ఫస్ట్ ఇనిషియల్ స్టేజ్లో అయితే ఇలాగ ఉంటుందండి మన అగ్రికల్చర్ ఫార్మింగ్ వరికి సంబంధించినట్టయితే.
మనోళ్ళకి అవి కూడా లేవు కదమ్మా మీసాలా. ఒకరికిద్దరు నారు పోస్తుంటే ఒకరికి కూడా లేదా? అదే ఒక్కరికి కూడా లేవు మీసాలు.
మీరు ఇంతమంది నాటేస్తే నేను సంఘాపాల చేత వేయించుకోవాల్సి వచ్చిందా?
ఒక్కరికి కూడా లేవు మీసాలు, ఒకరికిద్దరు నారు మోస్తుంటే మనోళ్ళు.
రాకి మనం ఇక్కడ చూసినట్లయితే అవన్నీ బోర్ వాటర్ అండి. అవి బోర్ వాటర్ తోటి మనము ఇదంతా సాగు చేయటం జరుగుతుంది. రెండు విధాలుగా మనం వాడుకోవచ్చు వాటర్ అనేటిది. ఇది బోర్ వాటర్ ద్వారా మనం వ్యవసాయానికి వాడుకోవచ్చు. ఈ పొలము కైలు ద్వారా నీళ్లు పారించడం జరుగుతుంది. ఇంకొకటి ఏంటంటే ఇటు చూసినట్లయితే ఇవి వచ్చేసి చెరువు వాటర్. పైన మనకి చెరువు ఉంది. చెరువు నుంచి కూడా మనకి సాగు సాగు అనేటిది ఉందండి. చెరువు నుంచి కూడా పారుదల ఉంది. ఇట్లా కూడా చేసుకోవచ్చు. కాకపోతే ఏంటంటే చెరువు వాటర్ అయితే కొంచెం బెటర్ దన్గా ఉంటాయని మా పెద్దవాళ్ళు పూర్వీకులు చెప్పుకొచ్చారు బోర్ వాటర్ కంటే. ఎందుకంటే చెరువు వాటర్ అంటే వర్షాలు కురిసినప్పుడు బయట పొలంలలో వాటర్ అంతా వచ్చేసి చెరువులో స్టోర్ అవుతుంది. బయట ఇక్కడ పల్లెటూరుల్లో ఎక్కువగా గేదెలు, పశువులు ఇట్లాంటివన్నీ ఉంటాయి, గొర్రెలు ఇట్లాంటివన్నీ ఉంటాయి. కాబట్టి వాటి పేడ ఇవన్నీ దాంట్లో మిక్సింగ్ అయ్యి ఆ వాటర్ సారవంతమైన వాటర్గా తయారయ్యి చెరువులో స్టోర్ అవుతాయి. అవైతే కొంచెము మంచి పోషకాలతో కూడిన వాటర్గా ఉంటాయనే ఉద్దేశంతో మా పూర్వీకులు చెప్పడం జరుగుతుంది. ఇక్కడైతే మేము ఎక్కువ శాతం తోటి చెరువు వాటర్ తోటి ఈ సంవత్సరం పండించడం జరుగుతుంది. ఇంకేదన్నా కొంచెము నీళ్లు అందని ఏరియాలో ఏదన్నా ఉన్నాయంటే అది కొద్దిగా అంటే ఒక టెన్ పర్సెంట్ ట్వంటీ పర్సెంట్ అలాంటి వాటికి మాత్రమే మేము ఇక్కడ బోరు వాటర్ తోటి సాగు చేయటం అనేది జరుగుతుందండి. సో ఇక్కడ చూస్తున్నాం కదండి, ఇది మనకి పొలంలో ఏర్పాటు చేసుకున్నట్టు పెద్ద బాయ. ఇది వచ్చేసి డెప్త్ ఒక ఇరవై ఐదు ఫీట్లు ముప్పై ఫీట్లు లోతు ఉంటుందండి. దాంట్లో కూడా మళ్ళీ ఒక రెండు బోర్లు వేపించడం జరిగింది. ఆ బోర్లు ఎందుకు వేపించడం జరిగిందంటే మనకు నీళ్లు ఎండాకాలం సమ్మర్ టైంలో నీళ్లు కొంచెం షార్టేజ్ వస్తుంది. అలాంటి సందర్భంలో అవి రికవరీ చేసుకోవడం కోసం బోర్లు వేపించడం జరుగుతుంది. ఈ వాటర్ చెరువులో నీళ్లు లేనప్పుడు ఇవి మోటార్ల ద్వారా ఇంజిన్ల ద్వారా తీసుకొని మనం పొలాలకి వాడుకోవటం అనేది జరుగుతుంది.
మేము ఇక్కడే మా ఉన్న మా విలేజ్లో ఉన్నటువంటి పిల్లలు అందరూ ఇక్కడే ఈత నేర్చుకున్నాము, ఇప్పటికీ నేర్చుకుంటున్నారు. దీన్నే బయట సిటీలలో స్విమ్మింగ్ పూల్ అదే అనుకుంటూ ఉంటారు, అంటూ ఉంటారు. మాకైతే ఇదే స్విమ్మింగ్ పూల్, ఇదే అగ్రికల్చర్కి సంబంధించి వాటర్, అన్ని విధాలుగా మేము ఇవే వాడుకుంటున్నామండి. మా యొక్క పల్లెటూరు విలేజ్లో ఈ విధంగా ఉంటుంది. ఇది పొజిషన్. ఇప్పుడు మనం ఇక్కడ చూస్తున్నాం కదండి, ఇది మనం నాటు వేసిన తర్వాత ఇది ఒక ముప్పై రోజులు ముప్పై ఐదు రోజులు కాల వ్యవధి జరగడం అనేది జరిగింది. ఇప్పుడు ఏంటంటే తెగుళ్ళు రాకుండా నివారించడం కోసము తెగుళ్ళు మందు అనేది వాడటం జరుగుతుంది. నేనే సొంతంగా స్ప్రేరు తీసుకునేటివి వీటిని స్ప్రే చేయటం జరుగుతుంది. ఇవి కూడా ఏంటంటే ఇప్పుడు స్ప్రేలో కూడా ఈ తెగుళ్ళు రాకుండా ఉండటానికి మందులు కూడా బయో ఆర్గానిక్ తో తయారైనటువంటి మందులు మాత్రమే నేను వాడటం జరుగుతుందండి. సో ఇది వచ్చేసి ఎకరానికి ఒక లీటర్ ఇస్తారు క్వాంటిటీ. దాన్ని ఒక టెన్ ఎంఎల్ లెక్కన ఒక ఒక బిందికి అంటే ఒక ట్యాంక్ వచ్చే విధంగా మనం ఫస్ట్ బకెట్లో కలుపుకొని దాన్ని వాటర్లో మిక్స్ చేసుకొని దీంట్లోకి వేసుకొని మనం ఒక ఎకరానికి సరిపడా కలుపుకొని మనం ఇట్లా కొట్టుకుంటాం. ఇప్పుడు నాది మూడు ఎకరాలు ఉంది కాబట్టి అలాంటిది మూడు లీటర్లు తీసుకునేసి టెన్ ఎంఎల్ టెన్ ఎంఎల్ ఆ విధంగా కలుపుకొని స్ప్రే చేయడం జరుగుతుంది. ఇది వచ్చేసి మనకి తెగుళ్ళు రాకుండా నివారించడం జరుగుతుంది. కొన్ని కొన్ని సందర్భాల్లో వీటిని మనం ఇక్కడ చూసినట్లయితే ఇది బాగా ఎర్రగా ఆకులు రెడ్డిష్గా ఉన్నాయండి. ఇది వచ్చేసి అగ్గి తెగులు అంటారు. మనం ఇట్లా రాకుండా ముందుగా ఒక ఒక వన్ వీక్ టెన్ డేస్ ముందుగా కలుపు రా ఇట్లాగా తెగుళ్ళు రాకుండా ముందుగానే కొట్టుకోగలిగినట్లయితే అది కూడా రాకుండా మనం నివారించుకోవచ్చు. వీటికి ముందు మనం అప్పుడప్పుడు వేయాల్సి వస్తుంటుంది. ఇరవై ఎనిమిదికి ఇరవై ఎనిమిది కొంతమంది వాడతారు. నేనేంటంటే భూరక్షక బయో ఆర్గానిక్ ఎరువు అనేది ఉంటుంది. ఫస్ట్ టైం కానీ సెకండ్ టైం కానీ నేను అవే వాడుతున్నాను. సో రిజల్ట్ కూడా ఆ అగ్రికల్చర్లో జనరల్ మేనేజర్గా పనిచేసే ఒక వ్యక్తి కాంటాక్ట్ అవ్వడం జరిగింది. ఆయన నాకు సజెషన్ చెప్పాడు. ఆయన ఇంతకుముందు లాస్ట్ ఇయర్ వాడారంట, రిజల్ట్ బాగుందని చెప్పారు. అందుకని చెప్పేసి నేను ఈ సంవత్సరం అవే వాడుతున్నాను. ప్రస్తుత పరిస్థితి మన యొక్క విలేజ్ టైప్లో ఆర్గానిక్ పద్ధతిలో వరి సాగు చేయటం అనేది ఈ విధంగా జరుగుతుంది. ఈ విధంగా మేము చేస్తున్నామండి. ఇప్పుడు మనం ఇక్కడ చూసినట్లయితే మన పొలంలో కలుపు తీస్తున్నారండి. ఇక్కడ ఈ కలుపు తీయటం వల్ల అడ్వాంటేజ్ ఏంటంటే మనం తిరిగి తీయటం వల్ల ఉన్న మనం నాటేసిన ఈ నాటు అనేది గ్రోత్ బాగుంటుంది, గ్రోత్ బాగుంటుంది. ప్లస్ దాంట్లో మనకు ఇంకొక అడ్వాంటేజ్ అంటే మనకి ఇక్కడ చూస్తున్నాం కదా, ఇది తీయకుండా వదిలిపెట్టామంటే ఇదంతా కలుపండి. మనం తీయకుండా వదిలిపెట్టడం వల్ల ఇవి పెద్దవైపోయి ఇవి గింజలుగా విత్తనాలుగా తయారవుతాయి. ఇవి మనం రేపు వరి కోసినప్పుడు వరి గింజలతో పాటు ఇవి మిక్స్ అయిపోతాయి. ఈ మిక్స్ అయిపోయడం వల్ల మనం రేపు ఆ రైస్ మిల్లుకి వేయించుకొని అవన్నీ క్లీనింగ్ చేసిన తర్వాత వన్స్ మనం ఫుడ్ ప్రిపేర్ చేసుకున్నప్పుడు ఇవన్నీ చిన్న చిన్న విత్తనాలుగా అన్నంలో ఉడికిపోయి మనకు చాలా డిస్టర్బెన్స్గా ఉంటాయి. సో అది కూడా ఒక అడ్వాంటేజ్. That ఇంకొకటి ఏంటంటే వరి మనం నాటిన తర్వాత ఇట్లా తీయటం వల్ల గ్రోత్ బాగుంటుంది. అట్ the same time ఇదిగో మనం ఇక్కడ చూస్తున్నాం కదా, ఈ లోపల నుంచి ఈ వరి గింజలు అనేటివి ఫార్మేషన్ అనేది స్పీడ్గా ఉంటుంది. ఇక్కడ నుంచి వాటికి గ్రోత్ బాగుంటుంది. సో ఈ విధంగా మనము కలుపు అనేది తీయటం జరుగుతుంది. ఇది వచ్చేసి ఈ పంట మొత్తము నాలుగు నెలల కాల వ్యవధి ఉంటుంది. ఈ నాలుగు నెలల కాల వ్యవధిలో ఫస్ట్ మొదటిసారి ఇరవై ఐదు రోజుల నుంచి ముప్పై ముప్పై ఐదు రోజుల కాల వ్యవధిలో ఒకసారి తీస్తారండి. తర్వాత వచ్చేసి మళ్ళీ ఒక పది రోజులు పదిహేను రోజులు గ్యాప్ తీసుకొని ఆ తర్వాత మళ్ళీ కలుపు అనేది తీయటం జరుగుతుంది. ఇలా మనము ఒక రెండు సార్లు తీయటం వల్ల మొత్తము పొలం అంతా నీట్గా ఉంటుంది. మనం రేపు వరి కోసిన తర్వాత వరి గింజల్లో ఎలాంటి డిస్టర్బెన్స్ లేకుండా మంచి నాణ్యతగా కూడా ఉంటుంది. మనం అమ్ముకోవాలన్నా కూడా ఇలాంటివి డిస్టర్బెన్స్ లేకుండా గింజలు మంచిగా క్వాలిటీగా ఉండటం వల్ల మార్కెట్లో మంచి రేటు కూడా మనకి అమ్ముకోవడానికి అవకాశం ఉంటుందండి. ఇప్పుడు మనం చూస్తున్నాం కదండి, ఇది ఫైనల్ స్టేజ్కి వచ్చేసింది. దీన్ని వెన్ను తీయటం అంటారు. లోపల ఉన్న గింజ మొత్తము బయటకు వచ్చేసింది. ఇదేనండి, ఇంక రాదు. ఇక్కడ నుంచి ఇదేంటంటే ఎర్రగా లోపల గింజ గట్టిపడి ఆ సీడ్ అనేటివి మొత్తము గట్టిపడి అక్కడి నుంచి బాగా ఎరుపుగా తయారవుతాయి. ఆ ఎరుపుగా తయారైన ఒక four days five days one వీక్లో వీటిలో మనం కటింగ్ చేయటం అనేది జరుగుతుంది. ఈ కటింగ్ అనేది రెండు రకాలుగా చేస్తారండి. మనుషుల ద్వారా కట్ చేస్తారు, లేదంటే ఇప్పుడు ఎక్కువ టెక్నాలజీ ఎక్కువైపోయింది, టైమింగ్ సేవింగ్ కోసము, లేదంటే కొంత వాతావరణ పరిస్థితుల వల్ల వర్షాలు పడతాయని ఒక ఉద్దేశంతో స్పీడ్గా వర్క్ అవ్వటం కోసము మిషన్లు పెట్టి కట్ చేయడం జరుగుతుందండి. మిషన్ అయితే ఒక వన్ అవర్ కల్లా ఒక గంటకి ఒక ఎకరా కోసేస్తుంది. అదే మనుషులు అయితే దాదాపు ఒక ఎకరానికి వచ్చేసి ఒక పది మంది పన్నెండు మంది పడతారండి. This is the final stage. ఇదైతే మొత్తం వచ్చేసిందండి. ఇప్పటి నుంచి మనం ఏ ఎలాంటి ఎరువులు కానీ ఎలాంటి పిచికారి మందులు కానీ ఏమి మనం వాడమండి. ఇదే ఫైనల్. ఇంక ఇక్కడి నుంచి దీనికి మనం వాటర్ మాత్రమే పెట్టుకుంటాము. ఫైనల్గా రెడ్డిష్గా వచ్చిన తర్వాత మనం కట్ చేస్తాము. ఒక త్రీ ఫోర్ డేస్ ముందు నుంచి కంప్లీట్గా వాటర్ ఆపేసి డ్రై చేస్తాము. నీళ్ళని కంప్లీట్గా డ్రై అయిన తర్వాత రెడ్డిష్కి వచ్చిన తర్వాత అప్పుడు కట్ చేసుకుంటాము.